అందరికీ నమస్కారం. Welcome to our channel. మన దేశవ్యాప్తంగా ఎవరైతే రైతులు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం కోసం ఎదురు చూస్తున్నారో, ముఖ్యంగా మన ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో ఉన్న రైతులకు కేంద్ర ప్రభుత్వం భారీ శుభవార్తనైతే తీసుకొచ్చింది. పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా విడతకు రెండు వేల రూపాయల చొప్పున మూడు విడతల్లో ఆరు వేల రూపాయలనైతే అందిస్తుందన్నమాట. మరి ఇప్పటి వరకు చూసుకుంటే పంతొమ్మిది విడతల డబ్బులను కేంద్ర ప్రభుత్వం విడుదల చేసేసింది. మరి ఇరవై విడత డబ్బులనైతే విడుదల చేయడానికి సిద్ధమైంది. మరి ఇరవై విడత కింద రెండు వేల రూపాయలు రావాలంటే రైతులు మనకు ఇవన్నీ కూడా చేసుకుని ఉండాలి. చాలామంది రైతులు ఇప్పటికే ఇవన్నీ కూడా చేసుకున్నారు. మరి మిగిలినటువంటి రైతులు ఇంకా ఎవరైనా చేసుకున్నటువంటి రైతులు ఉంటే వారు తప్పకుండా ఈ వీడియో చూసి ఈ వీడియో ద్వారా మీరు అవన్నీ కూడా వివరాలన్నీ కూడా అప్డేట్ చేయించుకోండి. మీరు ఎప్పుడైతే ఇలా అప్డేట్ చేసుకుంటారో అప్పుడు మీకు ఈ యొక్క పథకం ద్వారా పీఎం కిసాన్ ద్వారా చాలా ఈజీగా మీకు డబ్బులు అయితే రావడం జరుగుతుంది. ఎవరు కూడా లేట్ చేయొద్దు. ఎందుకంటే మనకు ఈ నెల ఇరవై నాలుగు నుంచి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన ఇరవై విడత నిధులు రెండు వేల రూపాయలు అయితే జమ కాబోతున్నాయి. దాదాపు పది కోట్ల మందికి పైగా రైతుల ఖాతాల్లోకి ఈ యొక్క డబ్బులు రాబోతున్నాయి. మన రెండు తెలుగు రాష్ట్రాల్లో కలుపుకుంటే కోటి మందికి పైగా రైతులకు డబ్బులు అయితే అందే అవకాశం అయితే ఉంది. కాబట్టి ప్రతి రైతన్న కూడా వెంటనే ఇలాగే చేసుకోవాలని చెప్పి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే సూచించాయి. మరి ఏపీలో ఉన్న రైతులకు కేంద్ర ప్రభుత్వం పీఎం కిసాన్తో పాటు రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చే అన్నదాత సుఖీభవ డబ్బులు కూడా వస్తుంది. ఇక తెలంగాణలో ఉన్న రైతులకైతే కేంద్ర ప్రభుత్వం ఇచ్చే పీఎం కిసాన్తో పాటు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు రైతు భరోసా ద్వారా కూడా డబ్బులు అయితే వస్తాయి. మరి ఏ రైతులకు డబ్బులు వస్తాయి, ఏంటి, ఎవరికి డబ్బులు రావు, మరి ఏ బ్యాంక్ ఖాతాలకు డబ్బులు వస్తాయనే వివరాలని కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడడానికి ప్రయత్నం చేయండి. మీరు ఎప్పుడైతే వీడియోని చివరి వరకు చూస్తారో అప్పుడు మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోని చివరి వరకు చూడండి. ఇక వీడియోని చివరి వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు మీరు వీడియో లింక్ అనేది షేర్ చేయండి. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ను తెలుసుకుంటారు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా ఏపీ ప్రభుత్వం అందించేటువంటి ప్రతి అప్డేటు, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవాలి అనుకుంటే తప్పకుండా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి అప్డేట్స్ రావాలంటే ఇప్పుడే మీరు సబ్స్క్రైబ్ చేసుకోవాలి. మీరు ఎప్పుడైతే సబ్స్క్రైబ్ చేసుకుని చూస్తారో అప్పుడు మీకు మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారం అనేది అందుబాటులోకి వస్తుంది. దయచేసి వీడియోను లైక్ చేసి షేర్ చేసిన తర్వాత సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంట కూడా ఆన్ చేసుకోండి. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మన దేశవ్యాప్తంగా ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ వ్యాప్తంగా ఎవరైతే రైతన్నలు ఉన్నారో వారందరికీ కూడా కేంద్ర ప్రభుత్వం పీఎం కిసాన్ సమ్మాన్ నిధి అనే పథకం ద్వారా విడతకు రెండు వేల రూపాయల చొప్పున మూడు విడతల్లో సంవత్సరానికి ఆరు వేల రూపాయలనైతే అందిస్తుంది. మరి ఇప్పటి వరకు కూడా పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మన రెండు తెలుగు రాష్ట్రాల్లోని రైతులకు అలాగే దేశవ్యాప్తంగా ఉన్న రైతులకు పంతొమ్మిది విడతల పీఎం కిసాన్ డబ్బులను అయితే విడుదల చేయడం జరిగింది. మరి ఇప్పుడు తాజాగా ఇరవై విడత నిధులను విడుదల చేస్తామని చెప్పి కేంద్ర ప్రభుత్వం కేంద్ర మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ గారు అయితే ప్రకటించడం జరిగింది. మరి ఆయన ఇచ్చినటువంటి ప్రకటన ప్రకారం చూస్తే ఈ నెల ఇరవై నాలుగు నుంచి మన ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో ఉన్న రైతులకు దాదాపు కోటి మందికి పైగా రైతులకు రెండు వేల రూపాయల చొప్పున ఇరవై విడత డబ్బులు అయితే జమ కాబోతున్నాయి. మరి ఇప్పటికే చాలా లేట్ అయింది, రైతులంతా కూడా ఎదురు చూస్తున్నారు. ముఖ్యంగా ఈ యొక్క పథకానికి ఇప్పటికే దరఖాస్తు చేసుకున్న వారందరికీ కూడా ఈ యొక్క పథకానికి సంబంధించిన నిధులు అయితే విడుదలవుతాయి. మరి ఎవరైతే మనకు ఈ యొక్క పథకానికి సంబంధించి దరఖాస్తు చేసుకోలేదో వారికి అయితే డబ్బులు రావన్నమాట. అలాగే మనకు చాలామంది రైతులు ఈ యొక్క పథకం కోసం ఎదురు చూస్తూ ఉంటే వారికి కొన్ని పనులు అంటే ఎవరైతే అప్లై చేసుకున్నారో గత నెల ముప్పై ఒకటి వరకు కూడా ఆ రైతులంతా కూడా ఇప్పటికే కొన్ని పనులు అనేది చేసుకుని ఉండాలి. మరి ఈకేవైసీ చేసుకుని ఉండాలి, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుని ఉండాలి, అలాగే ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ కూడా చేసుకుని ఉండాలి. మరి ముఖ్యంగా ఈ పీఎం కిసాన్ పథకానికి అప్లై చేసుకున్నంత మాత్రాన మీకు ఏం డబ్బులు ఏం రావు. కానీ ఈ ఈకేవైసీ, ఎన్పిసిఐ లింకు, ఈ ఫార్మర్ ఐడికి రిజిస్ట్రేషన్ చేసుకున్నటువంటి రైతులకు మాత్రమే డబ్బులు వస్తాయని చెప్పి కేంద్ర ప్రభుత్వం మరొకసారి స్పష్టం చేయడం జరిగింది. మరి ఇప్పటికే ఎదురు చూస్తున్న రైతులకు ఇది మంచి అప్డేటు. మరి ఈకేవైసీ ఎలా చేసుకోవాలి అంటే ముఖ్యంగా ఈకేవైసీ చేసుకోవడానికి రెండు మార్గాలు ఉన్నాయి. ఒకటి, పీఎం కిసాన్కి సంబంధించిన official website P M Kisan dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ మీకు సంబంధించి మీరు స్టేటస్ అనేది చెక్ చేసుకుని దాని ప్రకారం మీరు ఈకేవైసీ పూర్తి చేయొచ్చు. ఆధార్ కార్డ్ నెంబర్ ఎంటర్ చేసి ఫోన్ నెంబర్ సహాయంతో, ఫోన్కి వచ్చేటువంటి ఓటీపీ సహాయంతో, లేదు మీ సేవ లేదా సిఎస్సి సెంటర్కి వెళ్ళి కూడా మీరు ఈకేవైసీ అనేది కంప్లీట్ చేయొచ్చు. వేలిముద్ర వేసి ఇట్లా చేసుకుని ఈకేవైసీ మీరు కంప్లీట్ చేయొచ్చు. మరి ఈకేవైసీ కంప్లీట్ అయిపోయిన తర్వాత రెండవదిగా మీకు ఒకటి లేదా అంతకంటే ఎక్కువ బ్యాంక్ అకౌంట్లు ఉన్నా లేదా ఒకే బ్యాంక్ అకౌంట్ ఉన్నా కూడా మీరు ఏం చేయాలంటే మీ యొక్క బ్యాంకు ఖాతాకు ఎన్పిసిఐ లింక్ అయిందా లేదా అని చెప్పి చెక్ చేసుకోవాలి. మరి మీ బ్యాంక్ ఖాతాకు ఎన్పిసిఐ లింక్ అవుతేనే మీకు యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు రావడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. తప్పకుండా ఆధారు ఫోన్ నెంబర్ లింక్ అయిందా లేదా అని చెప్పేసి ఒకసారి చెక్ చేసుకోండి. మరి దీనిని ఎన్పిసిఐ అంటారు. మరి ఎన్పిసిఐ పూర్తి అయిపోయిన తర్వాత చిన్న సన్నకారు రైతులంతా కూడా ఏపీలో ఉన్న రైతులైతే రైతు సేవా కేంద్రాల ద్వారా, తెలంగాణలో ఉన్న రైతులైతే ఏఈఓ గార్ల ద్వారా అంటే అగ్రికల్చర్ ఆఫీసర్ల ఆఫీస్ ద్వారా మీరు ఈ యొక్క పట్టాదారు పాస్ పుస్తకము లేదా వన్ బి జిరాక్స్, అలాగే మీ యొక్క Aadhaar card xerox, phone number ఇవి తీసుకుని వెళ్తే అక్కడ వారు ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ అని చెప్పి ఒక పదకొండు అంకెల సంఖ్య మీకు కేటాయిస్తారు. మరి ఆ విధంగా కేటాయించుకున్న తర్వాత మీకు యొక్క పథకానికి సంబంధించి అంటే ప్రభుత్వ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి ప్రతి పథకానికి సంబంధించిన సాయం మీకు అందడం జరుగుతుంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే మిస్ అవ్వకుండా నేను చెప్పినటువంటి పనులన్నీ కూడా చేసుకుని, నేను చాలా వీడియోల్లో చెప్తూనే ఉన్నాను. మరి పది రోజుల్లో పీఎం కిసాన్ ఇరవై విడత పైసలు రాబోతున్నాయి కాబట్టి ఈ యొక్క డబ్బులు రావాలంటే మనం ఈ విధంగా చేసుకోవాలి. మరి చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. చాలామంది ఏంటంటే కొంతమంది చేసుకున్నారు, ఇంకా కొంతమంది చేసుకోలేదు. గతంలో కూడా పంతొమ్మిదో విడతలో కూడా ఇలాగే చేశారు. మరి గతంలో పంతొమ్మిదో విడతలో కూడా ఇలా చేసుకోకపోవడంతో మనకేమైందంటే ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు అయితే రాలేదన్నమాట. మరి ఆ విధంగా ఉంది పరిస్థితి. మరి ఇప్పుడు మళ్ళీ కూడా ఒక పది రోజుల్లో ఈ పీఎం కిసాన్ సాయం అందుతుంది కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ పథకానికి సంబంధించిన డబ్బులను తీసుకోవడానికి తప్పనిసరిగా మీరు ఏ విధంగా చేసుకోండి. ఇవన్నీ కూడా ఉన్నాయా లేదా, అయ్యిందా లేదా అని చెప్పేసి ఒకసారి మీరు కన్ఫర్మ్ చేసుకోండి. అయ్యింటే పర్వాలేదు, డబ్బులు అయితే వస్తాయి. అవ్వకుండా ఉంటే మళ్ళీ కూడా మీరు దరఖాస్తు అనేది చేసుకోవాల్సి ఉంటుంది. మరి ఆ విధంగా ఉంటుంది కాబట్టి పరిస్థితి ఇవన్నీ కూడా చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. మరి దీంతో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు మరొక అప్డేట్ ద్వారా కూడా ప్రభుత్వం మనకు ఆదేశాలు అయితే అందించిందనమాట. మరి రైతులంతా కూడా రెడీగా ఉండి ఈ డబ్బులను అయితే తీసుకోండి. ముఖ్యంగా మన ఆంధ్రప్రదేశ్లో ఉన్న రైతులకైతే ఒకేసారి అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ రెండు కలిపి ఏడు వేల రూపాయలు అయితే వస్తాయని చెప్పి రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాల ఆదేశాలు అయితే ఇచ్చాయి. మరి ఏపీ ప్రభుత్వం ఇప్పటి వరకు కూడా రైతులకు సంబంధించి ఈ అన్నదాత సుఖీభవ పథకానికి అప్లై చేసుకోమని, అప్లై చేసుకున్న తర్వాత అందులో మనకు లిస్టులో పేర్లు చెక్ చేసుకోమని కూడా ఆదేశాలు ఇచ్చింది. మరి చాలామంది రైతులు అయితే ఈ విధంగా చేసుకున్నారు. మరి ఒకవేళ మీరు ఏపీలో ఉన్న రైతులు కనుక చూస్తూ ఉంటే ఈ Annadata Sukhibhava dot A P dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ రైతులకు సంబంధించి లిస్టులో మీ పేర్లు ఉన్నాయా లేదా అని చెప్పేసి చెక్ చేసుకోండి. మీకు డబ్బులు అయితే రావడం జరుగుతుంది. కాబట్టి ఈ విషయాన్ని మీరు మర్చిపోవద్దు రైతన్నలు. మరి ఏ విధంగా చెక్ చేసుకోండి. ఏపీలో ఉన్న రైతులకు అన్నదాత సుఖీభవ కింద ఐదు వేల రూపాయలు అంటే దాదాపు నలభై ఐదు లక్షల మందికి మాత్రమే ఈ యొక్క అన్నదాత సుఖీభవ అయితే ఇవ్వబోతున్నట్లు ఆ ఏపీ ప్రభుత్వం ప్రకటించింది. ఇక మన కేంద్ర ప్రభుత్వం మాత్రం నలభై రెండు లక్షల మందికి ఈ పీఎం కిసాన్ సాయాన్ని అందించబోతున్నట్లు కూడా మనకు చెప్పడం జరిగింది. కాబట్టి రెండు కలుపుకుంటే మన ఆంధ్రప్రదేశ్లో ఉన్న రైతులకు నలభై ఐదు లక్షల మంది రైతులకు అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ రెండు కలిపి ఏడు వేల రూపాయల వరకు కూడా మీకు జమ అవుతుందని చెప్పి ప్రభుత్వం అయితే ప్రకటించడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందండి. కేంద్ర ప్రభుత్వం మీకు డబ్బులు అయితే వేయబోతుంది ఇరవై నాలుగు నుంచి కూడా. మరి తెలంగాణలో ఉన్న రైతుల గురించి కూడా చూసుకుంటే మనము తెలంగాణలో ఉన్న రైతన్నలకు రైతు భరోసా పైసలు అయితే ఇంకా ఇవ్వలేదు ప్రభుత్వం. మరి రైతు భరోసాను నాలుగు ఎకరాలకు ఇచ్చి రైతు భరోసా పైసలు అయితే ఇవ్వలేదు. మరి ఈ రైతు భరోసా పైసలు ఇవ్వని వారందరికీ కూడా ఇప్పుడు పెండింగ్ పైసలన్నీ కూడా జమ అవుతూ ఉన్నాయి. మరి పెండింగ్ పైసలతో పాటుగా పీఎం కిసాన్కి సంబంధించినటువంటి ఇరవై విడత రెండు వేల రూపాయలు కూడా వస్తాయి. అంతా కలుపుకుంటే మనకు దాదాపు నాలుగు ఎకరాల నుంచి పెండింగ్ రైతు భరోసా అలాగే పీఎం కిసాన్ పైసలు రెండు కలిపి రైతులకు, తెలంగాణలోని రైతులకు అందించడం జరుగుతుంది. మరి కాబట్టి రైతులు సిద్ధంగా ఉండి ఈ యొక్క పీఎం కిసాన్ పైసలు అయితే తీసుకోండి. నేను చెప్పినవన్నీ కూడా చేసుకొని ఉండాలి. ఒకవేళ మీకు ఏదైనా ఇంకా డౌట్ ఉంటే కూడా అర్హుల లిస్టులో మీ పేర్లు చెక్ చేసుకోవచ్చు. మరి చెక్ చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి పొందొచ్చు అనమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ దృష్టిలో పెట్టుకుని ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకంలో మీరు భాగమయ్యి మీరు తప్పకుండా రైతులకు అందించేటువంటి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి సాయాన్ని అయితే తీసుకోండి. మీకు ఎప్పటికప్పుడు ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు అయితే అందుతూ ఉంటాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా గుర్తుపెట్టుకుని ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి అయితే పొందండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మీకు సాయాన్ని అందించడానికి సిద్ధంగా ఉన్నాయి. మరి లిస్టులో ఎవరి పేర్లు అయితే ఉంటాయో వారి పేర్ల ప్రకారమే డబ్బులు అయితే జమ అవుతాయి. ఖచ్చితంగా ఎన్పిసిఐ లింక్ అయినటువంటి బ్యాంకు ఖాతాలకు మాత్రమే డబ్బులు జమ చేసేందుకు ప్రభుత్వం ఆదేశాలు అయితే ఇచ్చింది. మరి ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి మీ బంధువులకు, స్నేహితులకు. అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకుని మరింత సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోండి.